హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
హాలీవుడ్ నటుడు బ్జోర్న్ ఆండ్రీసెన్ మృతితో సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. 70 ఏళ్ల వయసులో కన్నుమూసిన ఈ ప్రముఖ నటుడు 'డెత్ ఇన్ వెనిస్' సినిమాతో అంతర్జాతీయ గుర్తింపు పొందారు. ఆయన మరణానికి గల కారణాలు ఇంకా స్పష్టంగా తెలియకపోయినా, ఈ వార్త సినీ వర్గాలను కలచివేసింది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా సెలబ్రిటీలు అనారోగ్య సమస్యలతో తుదిశ్వాస విడుస్తున్నారు. చిన్న వయసులోనే గుండెపోటు వీరిని కబలిస్తే, మరికొంతమంది వివిధ రకాల అనారోగ్య సమస్యలతో తుదిశ్వాస విడుస్తున్నారు. అయితే ఇంత డబ్బు ఉన్నప్పటికీ అనారోగ్య సమస్యలు వెంటాడడానికి కారణం సినిమాలపైన దృష్టి పెట్టడమే అని చాలామంది కామెంట్లు చేస్తున్నారు. విషయంలోకి వెళ్తే ఫిట్గా, యంగ్గా ఉండడానికి నిత్యం వ్యాయామాలు చేస్తూ, డైట్ అంటూ సరిగ్గా తినకపోవడం, మరొకవైపు ఆరోగ్యంపై తగిన జాగ్రత్త తీసుకోకపోవడం వల్లే ఇలాంటి సమస్యలు తలెత్తుతాయని, వ్యాధి తీవ్రతరం అయ్యాక ఇలా స్వర్గస్థులవుతున్నారని కామెంట్లు చేస్తున్నారు. ఇప్పుడు ఇండస్ట్రీలో వరుస మరణాలు అభిమానులనే కాదు సినీ ఇండస్ట్రీని కూడా కలచి వేస్తోంది. ఈ క్రమంలోనే నిన్నటికి నిన్న 100 సంవత్సరాలు సంపూర్ణ జీవితము గడిపిన జూన్ లాకోహర్ట్ వృద్ధాప్య కారణాలతో మరణించగా, ఇప్పుడు 70 సంవత్సరాలు సినీ నటుడు స్వర్గస్థులయ్యారు. ఆయన ఎవరో కాదు, ప్రముఖ హాలీవుడ్ నటుడు బ్జోర్న్ ఆండ్రీసెన్. 1971లో వచ్చిన డెత్ ఇన్ వెనిస్ సినిమాలో టాడ్జియో అనే పాత్రతో ఏకంగా అంతర్జాతీయ గుర్తింపును సొంతం చేసుకున్నారు. అయితే ఈయన మరణానికి గల కారణం మాత్రం ఇంకా తెలియలేదు. నటనకు మించి ఆండ్రీసెన్ ఒక నిష్ణాతుడైన పియానిస్ట్, అలాగే సంగీతకారుడు కూడా. డెత్ ఇన్ వెనిస్ చిత్రం విడుదలైన తర్వాత జపాన్లో పాప్ స్టార్గా పేరు సొంతం చేసుకున్నారు. అలాగే స్వెన్ ఎరిక్స్ డాన్స్ బాండ్తో విస్తృతంగా పర్యటించారు కూడా. బ్జోర్న్ ఆండ్రీసెన్ విషయానికొస్తే 1955 జనవరి 26న స్వీడన్లో జన్మించారు. తల్లి బార్బో ఎలిజబెత్ ఆండ్రీసెన్ ఈయనకు 10 సంవత్సరాల వయసులోనే ఆత్మహత్య చేసుకుంది. ఇక తల్లితరపు తాతామామల దగ్గరే పెరిగాడు. పాఠశాల విద్యలో కొంత భాగం డెన్మార్కులోని బోర్డింగ్ స్కూల్లో పూర్తి చేసిన ఈయన ఆ తర్వాత స్టాక్హోంలోని అడాల్ఫ్ ఫ్రెడ్రిక్ సంగీత పాఠశాలలో చదివారు. ఈయన వ్యక్తిగత జీవిత విషయానికి వస్తే 1983లో సుసన్నా రోమన్ అనే ఆమెను వివాహం చేసుకున్నారు. కానీ 1987లోని విడాకులు తీసుకున్నారు. ఈయనకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇకపోతే ఈయన కుమారుడు ఆకస్మిక శిశు మరణ సిండ్రోమ్తో మరణించాడు. కొడుకు మరణంతో నిరాశలోకి వెళ్లిపోయిన ఈయన ఆ బాధ నుంచి మళ్లీ తేరుకోలేకపోయారు. అయితే 2020లో ఒక ఇంటర్వ్యూలో తన కొడుకును మరణాంతర జీవితంలో మళ్లీ కలుస్తానని నమ్ముతున్నాను అంటూ తెలిపారు.
ఇక ఈయన కూతురు రాబిన్ వివాహం చేసుకుని ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చింది. ఇప్పుడు ఆండ్రీసన్కి ఇద్దరు మనవరాలు ఉన్నారు. నటుడుగానే కాకుండా ఒక ప్రొఫెషనల్ సంగీతకారుడిగా కూడా పేరు సొంతం చేసుకున్నారు. సినీ ఇండస్ట్రీలో ఒక గొప్ప నటుడిగా, సంగీతకారుడిగా పేరు సొంతం చేసుకున్న ఈయన నేడు మరణించడంతో సినీ పరిశ్రమ సంతాపం వ్యక్తం చేస్తోంది. బ్జోర్న్ ఆండ్రీసెన్ మరణం సినీ ప్రపంచానికి తీరని లోటు. డెత్ ఇన్ వెనిస్ ద్వారా చిరస్థాయిగా నిలిచిపోయిన ఆయన వ్యక్తిగత జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని అభిమానులు కోరుకుంటున్నారు.